గజ్వేల్ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో గురువారం విశ్వకర్మ సంఘం అధ్యక్షుడు గడియారం వెంకట చారి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓయు జేఏసీ ఆధ్వర్యంలో మార్వాడీ గో బ్యాక్ ఉద్యమంలో భాగంగా జరగబోయే తెలంగాణ రాష్ట్ర బంద్కు గజ్వేల్ విశ్వకర్మ సంఘం పూర్తి మద్దతు తెలుపుతుంది అని తెలియజేశారు. మార్వాడీలు బ్రతుకు తెరువు కోసం తెలంగాణకి వచ్చి మన తెలంగాణ వాళ్లని కొట్టడం, వారిపై జులుం చేయడాన్ని ఖండించారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మోండా మార్కెట్లో మన తెలంగాణ వ్యక్తులపై మార్వాడీలు దాడి చేసిన దానికి మన అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ బంద్ పిలుపునిచ్చిన కారణంగా మా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని మనుమయ సంఘం ఆధ్వర్యంలో రేపు ప్రతి కార్పెంటర్ షాపు అదేవిధంగా పెద్ద ఎత్తున బందులో మా వంతు స్వచ్ఛందంగా పాల్గొంటూ మార్వాడీలు మా కులవృత్తులపై చేసిన మోసాలను, కులవృత్తులపై చేసిన ఆగడాలను మాకు బతికే లేకుండా అయిపోతుంది. గ్రామీణ ప్రాంతాలలో పంచర్ దుకాణం కాడికి మొదలుకొని టీ షాప్ల కాడికి మొదలుకొని తెలంగాణ రాష్ట్రంలోని అత్యధిక పెత్తందారుల పెద్ద పెద్ద కంపెనీల కాడ నుంచి మొదలుకొని డీలర్షిప్ల కాడికి మొదలుకొని అన్ని మార్వాడీలే ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా కా అంటే చోరీ కచోరీ, సా అంటే మోసం సమోసా, ఈ విధంగా ఏ రకంగా అవుతున్నదో మార్వాడి గోబ్యాక్ అనే నిదానాన్ని పెద్ద ఎత్తున మేము తీసుకుంటూ రేపు జరగబోయే మార్వాడి గోబ్యాక్ ఉద్యమాన్ని మా వంతుగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మనుమయ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మా వంతుగా మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని చిన్న కాడికి పెద్ద కాడికి విజయవంతం చేయగలరని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. జై.
మోంజా మార్కెట్లో మార్వాడి దాడికి నిరసనగా జరిగిన దాడికి నిరసనగా మా తెలంగాణలో గజ్వేల్ మనుమయ సంఘం ఆధ్వర్యంలో నిరసనగా వాళ్ళని దాని సంఘటనలు ఖండిస్తూ నిరసనగా మా చేతి వృత్తులకు మార్వాడి ధ్యేయంగా మా చేతి వృత్తులు అన్నీ దెబ్బతింటున్నాయి కాబట్టి ఓయూ జేఏసీ పిలుపు మేరకు, తెలంగాణ బంద్ పిలుపు మేరకు మేము కూడా స్వచ్ఛందంగా బంద్ జరపడం జరుగుతుంది. రేపు 22 తారీఖు నాడు మనుమయ సంఘం గజ్వేల్ విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ బంద్కు మేము మద్దతు ప్రకటిస్తున్నాం. అలాగే మా చేతివృత్తులు ఈ మార్వాడీలు ధ్యేయంగా మా చేతివృత్తులన్నీ అడుగంటిపోతున్నాయి. వాళ్ళు వారి మా జీవనోపాధి మొత్తం కోల్పోతున్నాయి కాబట్టి మేము నిరసనగా మనం స్వచ్ఛందంగా బంద్ ప్రకటిస్తున్నాం.
మన తెలంగాణ వాటి మీద వాళ్ళు మార్వాడి వాళ్ళు మన తెలంగాణ వారి మీద దౌర్జన్యం చేశారు కాబట్టి వాటిని ఖండిస్తూ మేము గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మనుమయ సంఘం నుంచి నిరసన తెలియజేస్తున్నాం. అట్టి దానికి మా కుల వృత్తులు మొత్తము వాళ్ళు చేయంగా అడుగంటిపోతున్నాయి. మేము పని మొత్తం కోల్పోయినాం. బజార్ మీద కూర్చుని మాకు పని కల్పిస్తారా లేకపోతే వాళ్ళని రిటర్న్ పంపించేస్తారా, మాకు పని కల్పిస్తారా, ఏదో ఒకటి చేయండి. గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకోవాలని మేము విన్నవించుకుంటున్నాము. రేపు ఓయూ జేఏసీ తెలంగాణ పిలుపుని ఇచ్చిన మేరకు మేము కూడా వారికి మద్దతు తెలుపుతున్నాం. మన గజ్వేల్ పట్టణంలో విశ్వకర్మ మనుమయ సంఘం కార్పెంటర్స్ అన్ని షాపులు బంద్ చేసి నిరసన తెలియజేస్తామని తెలుపుతున్నాం.